ఎంత ప్రేమించాను, ఇంత కష్టపడి వాళ్ళని కన్నాను, ఇంత కష్టపడి వాళ్ళ కొరకు విశ్వాన్ని చేశాను, నా మాట వెనక పాపులైపోయి లోకంలో పాపంలో పడిపోతే వాళ్ళ కోసం యేసుక్రీస్తుల వారు నా జ్యేష్ఠ కుమారుని లోకంలోనికి తీసుకెళ్లి వారి పాపాల కోసం బలివేశాను. ఇంత కష్టపడినా, ఇంత ప్రేమిస్తున్నా మనుషుల విషయంలో దేవుడికి ఉండిపోయిన అసంతృప్తి ఏంటో తెలుసండి? నా మీద దేవుడికి ఒక తలంపు ఉందా? ఎస్. నీ మీద దేవుడికి ఒక ఉద్దేశం ఉందా? నా మీద దేవుడికి ఒక ఉద్దేశం ఉందా? ఏదో లోకంలో అందరితో పాటు పుట్టాను, పెరిగాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లల కన్నాను, తింటున్నాను, త్రాగుతున్నాను, సంపాదించుకుంటున్నాను, చచ్చిపోయి వెళ్ళిపోతాను. ఎందుకా నువ్వు పుట్టింది? నీ జన్మ, నీ జీవితం నీకు ఈ భూమి మీద దేవుడు ఇవ్వటం వెనకాల దేవుడికి ఒక తలంపు ఉందట. అది గ్రహించకపోతే చచ్చిన మరుక్షణం వెళ్ళిపోయేది నరకానికట. ఈ ఆలోచనలు తప్పు కదండి, ఈ జీవన విధానం తప్పు కదండి. నా ఇష్టం నెరవేర్చడానికి కదా మీరు పుట్టారు, నా ఉద్దేశాలు నెరవేర్చడానికి కదా పుట్టారు, నన్ను సంతోషపెట్టడానికి కదా మీకు జన్మనిచ్చాను. పరలోకంలో ఉన్న కన్న తండ్రిగా ప్రేమతో వెంటాడి మీకు ఆ జన్మనిస్తే, వెంటాడి మిమ్మల్ని బ్రతికిస్తుంటే ప్రేమతో మీరు నాకు ఇస్తున్నవేంటి, నా గురించి ఆలోచిస్తున్నవేంటి, నా తలంపులు, నా ఉద్దేశాలు మీరేం తెలుసుకున్నారు, నన్నేం సంతోష పెడుతున్నారు అంటున్నాడు దేవుడు. లోతుగా ఆలోచించండి నేను చెప్పే ప్రతి మాట. యేసు అంటాడు బైబిల్లో, నా తండ్రి ఇష్టం నెరవేర్చడానికి వచ్చాను, మీరు కూడా నా తండ్రి ఇష్టాన్ని నెరవేరిస్తేనే పరలోకానికి వస్తారు.